చిరునవ్వు వెల ఎంత, మరుమల్లె పువ్వంతా. చిరునవ్వు వెల ఎంత, మరుమల్లె పువ్వంతా.
కీప్ స్మైలింగ్, ఎప్పుడు నవ్వుతూ ఉండండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ముందుగా మీ అందరికీ thank you very much. నా వీడియోలు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you, thank you very much.
ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో
మీ ముందుకు వచ్చిన
కీరాతో ఖీర్ చేసుకుందాం. కీరాతో ఖీర్. మామూలుగా పైన కొన కట్ చేసి ఇది నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కట్ చేసిన ముక్కతో
ఇట్లా రుద్దితే దీనికి ఉన్న చేదంతా వచ్చేస్తుంది.
పైన అంతా తెల్లగా వచ్చిందంతా చేదు అట్లా వస్తుంది.
ఒకసారి కడుక్కొని శుభ్రమైన క్లాత్తో తుడిచేసుకొని
చిరునవ్వు వెల ఎంత, మరుమల్లె పువ్వంతా. చిరునవ్వు వెల ఎంత, మరుమల్లె పువ్వంతా. మరుమల్లె వెల ఎంత, మరుమల్లె వెల ఎంత, సిరులేవి కొనలేనంత. చిరునవ్వు వెల ఎంత, మరుమల్లె పువ్వంతా.
స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనకి ఇష్టం వచ్చినంత నెయ్యి వేసుకోవాలి. నేను ఒక 4 టీ స్పూన్ల నెయ్యి వేసిన.
దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిరంజి, కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ వేసి అన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగేలోగా మనము మిగతా కీరా ముక్కను కూడా తురిమేసుకుందాము. వాటర్ ఎక్కువ ఉండే వెజిటేబుల్ కాబట్టి హెల్త్కు చాలా మంచిది. ఒబిసిటీ తగ్గడానికి చాలా హెల్ప్ చేస్తుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కీరానంతా ప్యాన్లో వేసి మంచిగా కలుపుకుంటూ కీరాలోని వాటర్ అంతా డ్రై అయిపోయేట్టు వేయించుకోవాలి. చూడండి,
కీరాలో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాయి.
ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. ఈ విధంగా మంచిగా డ్రై అయ్యేట్టు వేయించుకోవాలి. కీరా తురుమంతా మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు పోస్తున్నా. చిక్కటి పాలు ఇవి, కాచి చల్లార్చిన పాలు పోస్తున్నా. ఇది హోమ్ మేడ్ కోవా, నేను చేసుకున్నదే, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నా. వేసుకోకున్నా పర్వాలేదు, వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీ దగ్గర కొన్నది ఉన్నా కూడా వేసుకోవచ్చు. మొత్తం కోవా అంతా వేసేసిన, ఇది ఒక 100 గ్రామ్స్ అవుతుంది. పాలతో చేసిన ఏ కీర్లో అయినా కూడా కోవా వేసుకుంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. కొన్ని పాలు ఉంచిన కదా, అవి కూడా పోసేస్తున్నా. కీరా చాలా తొందరగా ఉడుకుతుంది, అందుకని ఇబ్బంది ఏముండదు. కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ కూడా పోసిన. మంచిగా ఉడికిన తర్వాత ఒక 5-6 టీ స్పూన్ల షుగర్ కానీ, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే ఒక 5-6 టీ స్పూన్ల బెల్లమైనా ఏదన్నా ఒకటి వేసేసుకోవచ్చు. షుగరు బెల్లము మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి, అందుకే నేనేం కొలత చెప్పట్లేదు. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ హనీ వేస్తున్నా. ఈ హనీని ఉడికేప్పుడు వేయకుండా బౌల్లో కీరు పెట్టిన తర్వాత పైనుంచి వేస్తాను. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొద్దిగా నెయ్యి వేస్తున్నా, మళ్ళీ ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. స్వీట్ అంటేనే నెయ్యి కదా, నెయ్యి ఉంటేనే స్వీట్ చాలా బాగుంటది. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి పర్వాలేదు, వేసుకోవచ్చు ఎంతైనా కూడా. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా అయిపోయినట్టే. ఇలాచీ పౌడర్ అది ఏం వేయట్లేదు, కీరా టేస్ట్ పోతుందని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక మంచి అందమైన బౌల్ తీసుకొని దాంట్లో సర్వ్ చేసుకోవాలి. లైట్ గ్రీన్ కలర్తో చూడడానికి ఎంతో మంచిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు మన టేస్ట్ తగ్గట్టు హనీ వేసుకోవాలి. నేనైతే అందాజ ఒక 4-5 టీ స్పూన్లు వేస్తున్నా. ఒక టీ స్పూన్ తీసుకొని కీర్లో హనీ అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నా, ఎంత బాగుంది. నచ్చిందా మీకు? ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగా గాలుతుంది, వేడిగా ఉంది. నెయ్యి స్మెల్, కోవా స్మెల్, పాల స్మెల్తో మంచి గుమగుమలాడుతుంది. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తింటున్నా. అబ్బా, అసలు చెప్పలేని టేస్ట్, టేస్ట్ మటుకు అల్టిమేట్. అసలు చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. కీరాతో ఖీర్ అనేది ఫస్ట్ టైం చేసిన సక్సెస్ అయిపోయినా, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.